Hi friends, welcome to YSCR agriculture and horticulture YouTube channel. మనము వరి విత్తనాలు చల్లుకునే ముందు ప్రతిసారి దేవుళ్ళ కొబ్బరికాయలు కొట్టడం, ఆ తర్వాత ఇలా మనం ఏదైతే మొలక చల్లుతున్నామో ఆ ప్లేస్లో ఇట్లా దేవుళ్ళకి పెట్టడం, బోనం పెట్టడం, ఫస్ట్ మొలక తల్ల వాళ్ళకి వేయడం, ఆ తర్వాత పొలంలో మొలక చల్లడం జరుగుతుంది. ప్రతిసారి ప్రతి రైతులు ఇలానే చేస్తారు. ఆ తర్వాతనే మొలక చల్లుకుంటారు. ఎందుకంటే వానాకాలంలో ఎక్కువ పడి వరి ఖరాబ్ కాకుండా మంచిగా చేను ఇంటికి వచ్చి పంట మంచిగా వచ్చేటందుకు దేవుళ్ళకి అలా చేస్తారు. తర్వాత ఇలా నారు పెంచుకుంటారు. నారు ఇది ఒక 15 డేస్ మంచిగా జాగ్రత్తగా చూసుకోవాలి. ఫస్ట్ 7 డేస్ అయితే మాత్రం వాటరు ఫ్రెష్ వాటర్ పెట్టాలి, తీయాలి. 1 డే ఫ్రెష్ వాటర్ పెట్టాలి, 1 డే తీయాలి, 1 డే ఫ్రెష్ వాటర్ పెట్టాలి, 1 డే తీయాలి. ఇట్లా 1 వీక్ తర్వాత మళ్ళీ లైట్ వాటర్ పెట్టుకుంటా 15 డేస్ తర్వాత ఇక పూర్తి వాటర్ పెట్టవచ్చు. ఇది కాపాడుకోవడం కూడా చాలా కష్టం కూడుకున్న పని. నారు ఇది ఒక పూస వడ్లు అంటారు. ఇది ఫీట్ బై ఫీట్ మొక్క నాటుకోవాలి మనం 20 డేస్ తర్వాత. Thank you friends. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.